హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకుల మిక్చర్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా కావాల్సినవి ఒక కప్పు నిండా అటుకులు తీసుకోవాలండి. పేపర్ అటుకులు అండి ఇవి. ఓకే అండి, ఈ అటుకులను జల్లెడ పట్టుకోవాలి. అటుకులలో పిండి అనేది ఉంటుంది. ఓకే అండి, కొద్ది కొద్దిగా వేసుకుని జల్లెడ పట్టుకోవాలి. ఓకే అండి, పిండి చూడండి ఎంత వచ్చిందో. సో నీట్గా అయితే జల్లెడ పట్టేసుకుందాం. ఇందులో కొద్దిగా మసాలా పట్టుకుందామండి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కొద్దిగా. ఓకే అండి, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని పేస్ట్ అలా పట్టుకోవాలండి మెత్తగా. ఓకే అండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 10-15 నిమిషాల పాటు అటుకులను బాగా వేయించుకోవాలండి. కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. ఓకే అండి, అటుకులు అయితే రెడీ అయిపోయినాయి. ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు అదే స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఓకే అండి, ఒక 2 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తాలింపులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, ఇట్లా చేసుకోవాలి. ఒక గ్లాస్ నిండా పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కొద్దిగా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా వేయించుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. ఓకే, పల్లీలు అయితే వేగాయండి. ఒక గ్లాస్ నిండా పుట్నాలు వేసుకోవాలి. ఓకే అండి, బాగా వేయించుకోవాలి ఇవి కూడా. ఓకే అండి, ఇప్పుడు అటుకులు ముందుగా తయారు చేసిన పేస్ట్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ పసుపు, బాగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. ఓకే అండి, బాగా వేగాయి. ఇప్పుడు అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎక్కువ ఇవి ఒక వారం 10 రోజులైనా స్టాక్ ఉంటాయండి, ఏం కాదు, బాగా టేస్ట్గా ఉంటాయి. సో అటుకులు మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.